ప్రతిరోజు సంపూర్ణ మహాభారతం సరళ వ్యవహారిక భాషలో ప్రతిరోజు భారతం చదవండి, భగవద్ అనుగ్రహం పొందండి. భారతంలో ఉండేది భూమిపై ఎక్కడైనా ఉంటుంది. భారతంలో లేనిది భూమిపై ఎక్కడా లేదు. ఆది పర్వం షష్టమాశ్వాసం. భీముని ఉత్సాహం చూసి ధర్మరాజు కలతపడుట. అంతలో ధర్మరాజాదులు అక్కడికి వచ్చారు. సంతోషంగా ఉన్న భీముని చూసి తల్లితో, అమ్మా, భీముని సంతోషం చూస్తే అతడు ఎవరితోనో యుద్ధానికి సన్నద్ధం అవుతున్నట్లున్నది. తనంత తానే వెడుతున్నాడా లేక నీవు పంపుతున్నావా అని అడిగాడు. కుంతీదేవి జరిగినది ధర్మరాజుకు చెప్పింది. ధర్మరాజు కలత చెంది, అమ్మా, పరాయి వారి కోసం నీ కన్న కొడుకుని బలి ఇస్తావా? నీకు మతి భ్రమించిందా? భీముడు విడువదగినవాడా అన్నాడు. కుంతీదేవి, నాయనా ధర్మరాజా, కలత చెందవలదు. భీముని బలం నీకు తెలియదు. అతడు వజ్రకాయుడు. అతడు పుట్టిన పదవ రోజునే ఒక బండరాయి మీద పడగా అది పొడి పొడి అయింది. భీముడు రాక్షసుని చంపి ఈ అగ్రహారానికి రాక్షస పీడ వదిలిస్తాడు. క్షత్రియ ధర్మాలు వ్యాసుని నోట విన్నది నీకు చెబుతాను. ఉత్తమ క్షత్రియుడు ఇతరులను రక్షించడానికే పుడతాడు. మృత్యుభయంతో ఉన్న బ్రాహ్మణులను రక్షిస్తే పుణ్యలోకాలకు వెళతాడు. సాటి క్షత్రియుని రక్షిస్తే కీర్తిని పొందుతాడు. వైశ్యుని శూద్రుని రక్షిస్తే అనురాగాన్ని పొందుతాడు. ఆపదలో ఉన్న వారిని రక్షించడం క్షత్రియ ధర్మం. మనకు ఉపకారం చేసిన ఆ బ్రాహ్మణుణ్ణి రక్షించటం మన ధర్మం అని చెప్పింది. బకాసురవధ. ఆ ఊరి వారంతా ఆహారం తయారు చేసి ముందుగా భీమునికి తృప్తిగా ఆహారం పెట్టి బండిని ఆహార పదార్థాలతో నింపారు. భీముడి ఆ బండిని తోలుకుంటూ యమునా నదీ తీరానికి పోయి బకాసురుని పిలవసాగాడు. అతడు రావటం ఆలస్యం కావడంతో ఆహారాన్ని తానే భుజించసాగాడు. ఆహారం ఎంతకీ దగ్గరికి రాకపోయేసరికి బకాసురుడు ఆకలితో మండిపడుతూ వెతుక్కుంటూ వచ్చాడు. అక్కడ తనకు తెచ్చిన ఆహారాన్ని భుజిస్తున్న భీమసేనుని చూసి పిడిగుద్దులు గుద్దాడు. భీమసేనునికి చీమ కుట్టినట్లయినా లేకపోవడంతో ఉక్రోషపడి పక్కనే ఉన్న చెట్టును పెరికి భీమునితో కలియబడ్డాడు. భీముడు బకాసురునితో ఘోర యుద్ధం చేసి అతడిని చంపాడు. బకాసురుని కేకలకు అతని బంధువులు పరుగున వచ్చారు. భీముడు వారిని చూసి, ఆ ఊరు వదిలి వెళ్ళకపోతే మీకు ఇదే గతి పడుతుందని అరిచాడు. వారు భయపడి పారిపోయారు. బకాసురుని కళేబరాన్ని ఊరి పొలిమేరలో పడవేశాడు. ఏకచక్రపుర ప్రజలు భీముని పరాక్రమాన్ని వేనోళ్ల కొనియాడారు. ఇంటికి వెళ్ళి జరిగినది సోదరులకు, కుంతీదేవికి చెప్పాడు. ఊరి ప్రజలు భీమసేనుడు సామాన్య బ్రాహ్మణుడు కాదని, మంత్రసిద్ధి కలవాడని అతనిని చూడడానికి తరలివచ్చారు. ఆదిపర్వం షష్టమాశ్వాసం సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.